మాధవి పెద్ద కథ రెండవ భాగం. రచన నీరజ హరి ప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. బాగా చదువుకోవాలన్న తన ఆశయాన్ని పక్కన పెట్టి తల్లిదండ్రుల కోరికపై శరత్ని పెళ్లి చేసుకుంటుంది మాధవి. అతనికి తనంటే ఇష్టం లేదని, వేరొకరిని ప్రేమించాడని తెలుసుకుని బాధపడుతుంది. ఇక మాధవి పెద్ద కథ ఒకటి. ఆ మరుసటి రోజు నుండి ఇంట్లో అన్నీ తానే అయి అందరితో కలుపుగోలుగా ఉంటూ తన మనసులోని బాధని ఎవరితో ఎక్కడా బయటపడకుండా పైకి నవ్వుతూ ఉండసాగింది మాధవి. చూడ్డానికి ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువులు ఇంటికి వస్తే వాళ్లకు మా కోడలు నలుపు, బీదది అయినా కోడలుగా చేసుకున్నాం అని అత్తగారు కావాలని తన ముందే తనని తన వాళ్ళని చాలా చులకనగా మాట్లాడేది. నిజానికి తను నలుపు కాదు, తెల్లని తెలుపు కాకపోయినా మంచి రంగే. కనుముక్కు తీరు బాగుండి మంచి కళగా ఉంటానని తమ స్కూల్లో వాళ్ళు, స్నేహితులు, బంధువులు, ఊర్లో వాళ్ళు అనుకోవడం తనకు తెలుసు. పదే పదే ఆవిడ అలా మాట్లాడుతూ ఉంటే మాధవి మనస్సు చాలా కలుక్కుమనేది. ఆవిడ స్వభావం అంతే అనుకుని మిన్నకుండేది. తనకు భర్త ప్రేమ ఆదరణ లేదు కనుక ఎదురు చెప్పేందుకు మాధవికి సాహసం లేదు. ఆ ఇంట్లో అత్తగారి మాటలకు తిరుగులేదు. ఎప్పుడూ ఏదో ఒక పనిని కావాలని తనకు పురమాయించేది. పై తోటి కోడళ్ళిద్దరూ ఆవిడకి మేనకోడళ్ళు. వాళ్ళని చాలా ప్రేమగా చూసేది. తోటి కోడళ్ల పిల్లలు తన వయస్సు వారు. ఇక తన బాధని ఎవరితో ఎలా చెప్పుకోవాలో తెలియని స్థితి. తనకంటే పదేళ్లు పెద్దవాడైన భర్తతో తనకు సాన్నిహిత్యం, చనువు లేదు మాధవికి. కొంతకాలానికి భర్తకి మాధవి మీద కామంతో కూడిన కోరిక కలిగి దగ్గరయ్యాడు. ఆ మాత్రానికే సంతోషించింది ఆ అభాగ్యురాలు. తర్వాత రెండు నెలలకి కాస్త నీరసంగా అనిపిస్తూ ఉంటే తోడికోడల్ని తోడుగా తీసుకుని డాక్టర్ వద్దకు వెళ్ళింది మాధవి. ఆవిడ మాధవిని పరీక్షలు చేసి నీవు తల్లి కాబోతున్నావు అంది. అది విన్న మాధవి ఆనందానికి అంతులేదు. ఈ శుభవార్త విని ఇంట్లో అందరూ చాలా సంతోషించారు. ఏకాంతంలో భర్తకి చెప్పుదామని అనుకునేలోగా తల్లి ద్వారా విషయం తెలిసి శరత్ మిన్నకున్నాడు. ఆ రాత్రి ఒంటరిగా భర్త చెవిన వేసిన మాధవికి అతని ముఖంలో తండ్రిని అవుతున్న సంతోష ఛాయలు ఏమాత్రం కనపడలేదు. మాధవి ద్వారా శుభవార్తను విన్న తల్లి తండ్రి వచ్చి స్వీట్లు పళ్ళు తెచ్చి కూతుర్ని చూసి సంతోషించి వెళ్ళారు.
కాలం గడుస్తోంది. మాధవికి ఏడవ నెల రాగానే కమలమ్మ వచ్చి ఘనమైన పట్టుచీర, ఇంటిలిపాదికి బట్టలు తెచ్చి సీమంతం వేడుకని చాలా ఘనంగా జరిపించింది. అత్తింటి వాళ్లకు సీమంతం ఆనవాయితీ లేదుట. కమలమ్మ మాధవిని పురిటికి తీసుకెళ్తామని అడిగితే అత్తగారు తమకు తొమ్మిదో నెలలోనే పంపే అలవాటు అని చెప్పడంతో ఆవిడ వెళ్ళింది. మాధవి, నీవు గర్భవతివి, ఇంటి పనులు ఎంత బాగా చేస్తే కానుపు అంత సులభమవుతుంది అని అత్తగారి ఆజ్ఞ. ఆ ఇంట్లో ఉదయాన్న లేచిన మొదలు రాత్రి పడుకునేదాకా ఇంటెడు చాకిరీ మాధవి మీదే పడేది. అత్త భర్త నిరసనలని గమనించిన తోడికోడళ్ళు, పినత్తగార్లు మాధవి చేత అన్ని పనులను చేయించుకునేవాళ్ళు. పురిటికి వెళ్తే అమ్మ వద్ద విశ్రాంతి లభిస్తుంది అని ఆ రోజు కోసం ఎదురు చూసేది మాధవి. తొమ్మిదో నెల రాగానే తల్లి వచ్చి మాధవిని పురిటికి తీసుకెళ్ళింది. రక్తం లేక బాగా పారిపోయి ఉన్న మాధవిని పక్క ఊర్లో డాక్టర్కు చూపించి మందులిప్పించి బలమైన ఆహారం, పళ్ళు ఇస్తూ కంటికి రెప్పలా చూస్తున్నారు కమలమ్మ దంపతులు. కొన్ని రోజులకు ఒక చక్కటి పాపకు జన్మనిచ్చింది మాధవి. పొత్తిళ్లలోకి తన కూతుర్ని పొదివి పట్టుకొని ప్రేమతో గుండెలకు హత్తుకుని మురిసిపోయి ఇక తనకొక తోడు పాపాయి, ఇక తన కష్టాలు తీరిపోతాయనుకుంది మాధవి. పాప పుట్టిందని ఫోన్ చేసిన రాఘవయ్యతో శరత్, అతని తల్లి అయ్యో ఆడపిల్ల అన్నారట. విన్న మాధవి, కమలమ్మ చాలా బాధపడ్డారు. మూడవ నెలలో బారసాల చేసి పాపకు విద్య అని పేరు పెట్టి మాధవిని బిడ్డని తమ ఇంటికి తీసుకెళ్లారు శరత్ వాళ్ళు. కాలక్రమేణా విద్య చక్కగా పెరుగుతూ తన ముద్దు ముద్దు మాటలతో బుడిబుడి అడుగులతో అందర్నీ అలరిస్తోంది. నాన్న అంటూ దగ్గరగా వచ్చిన కూతుర్ని చూసి శరత్ ఏదో ముక్కుబడిగా ఎత్తుకునేవాడు. విద్యని చూసైనా అతని మనసు క్రమేణా మారుతుంది అనుకొని పిల్లను అతనికి మరింత దగ్గరయ్యేలా చేసేది మాధవి. విద్యకి మూడవ సంవత్సరం రాగానే అక్షరాభ్యాసం చేసి స్కూల్లో చేర్చారు. విద్య చక్కగా చదువుతూ ఉంది. తనకి కోరిక కలిగినప్పుడే భార్య మొహం చూసేవాడు శరత్. మరో రెండు సంవత్సరాల తర్వాత మాధవి మరలా గర్భం దాల్చింది. నెలలు నిండగానే విద్యతో పుట్టింటికి వెళ్ళిన మాధవికి మరో చక్కటి పాప పుట్టింది. ఆ పాపని చూసి మురిసిపోయింది మాధవి. కబురు విన్న అత్తింటి వాళ్ళు ఈసారి ఆడపిల్లేనా అని ఆ పాపని చూసేందుకు కూడా ఎవరూ రాలేదు. వాళ్ల ప్రవర్తనకి మాధవి మనస్సు కలుక్కుమంది. రాఘవయ్య పదే పదే చెప్పిన మీదట మూడవ నెలలో శరత్ వాళ్ళు బారసాల చేసుకుని సంధ్య అని పేరు పెట్టుకుని మాధవిని పిల్లల్ని తమ ఇంటికి తీసుకెళ్లారు.
పిల్లలిద్దరినీ ప్రేమగా పెంచుకుంటోంది మాధవి. తన పట్ల తన పిల్లల పట్ల భర్త అత్తల తీరు అంతే అనుకుంది. మరో రెండు సంవత్సరాలకి మరో పాపకి జన్మనిచ్చింది మాధవి. ఆ పాపకి కావ్య అని పేరు పెట్టారు. ఇంకో సంబంధం చేసుకుంటే తమకు వారసుడు వచ్చేవాడని, నిన్ను చేసుకోబట్టే ఆడమూక పుట్టారని ప్రతిరోజు అత్త నుంచి భర్త నుంచి సాధింపులు మరింత ఎక్కువయ్యాయి. ఆడపిల్లలైనా మగపిల్లలైనా తన దృష్టిలో ఒకటే. ఎవరూ కష్టపడకుండా ఈ భూమి మీదకి రారు. ఏ తల్లి అయినా ఆ ఇద్దరికీ ఒకటే నొప్పులు పడికంటుంది. బిడ్డలు ఆరోగ్యంగా సుఖంగా ఉంటే చాలనుకుంటుంది. తల్లి మనసంటే అదే. ఆడపిల్ల లేనిదే సృష్టి ఎక్కడుంది? ఆడపిల్ల లక్ష్మి, తన పిల్లలు బంగారు తల్లులు అని మురిసిపోయేది మాధవి. ఆడపిల్లల తల్లి ఒక తల్లేనా అని ప్రతిరోజు మాధవిని సూటీపోటీ మాటలు అనేవాళ్ళు. తల్లి అంటూ ఉంటే భర్త మద్దతు పలికేవాడు. ఆవిడ కూడా ఒక ఆడదే కదా అని అనాలనిపించేది మాధవికి. కానీ ఏమనకుండా దాన్ని మనసులోనే దిగమింగుకునేది. ఇంట్లో తన చేత ఏ కొత్త దంపతులకు గాని ఏ శుభకార్యంలో గాని ఆశీర్వాదం మంగళహారతులు ఇప్పించేది కాదు అత్తగారు. నీవు దీవిస్తే నీకులాగే వాళ్ళకు కూడా ఆడపిల్లలు పుడతారు అన్న అత్తగారి మాటలకు తన గదిలోకి వచ్చి తన ముగ్గురు పిల్లల్ని దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకొని ఏడ్చేది మాధవి. ఎందుకు ఏడుస్తున్నావమ్మా, ఏడవద్దు అని వాళ్ళు తల్లి వెచ్చని కన్నీటిని తమ గౌన్లతో తుడిచేవాళ్ళు. పిల్లలు ముగ్గురు స్కూళ్లకు వెళ్తూ చక్కగా చదువుతున్నారు. తమ ప్రతిభా పాటవాలతో ఆటపాటలతో రాణిస్తున్న ఆ పిల్లల్ని చూసి చాలా సంతోషంగా ఉంటుంది మాధవి. ఎప్పటిలాగే శరత్కి భార్యా పిల్లల బాగోగులేవి పట్టవు. అతడు ఇంట్లో ఉండేదే బహు తక్కువ. ఆ ఉన్న కాసేపు అత్తగారు మాధవి మీద ఏవో ఒకటి చెప్పి అతన్ని కోపానికి ఎగేసేది. తల్లి చెప్పిన లేనిపోని నెపాలతో మాధవిని అకారణంగా కొట్టడం, అందరి ముందు బూతులు తిట్టడం చేసేవాడు. వాటన్నింటినీ వినోదంగా చూస్తూ తృప్తిపడేవాళ్లు అత్త తోటికోడళ్ళు. ఓడు ఓడంటే కంచమంతా ఓడు అన్న సామెతలాగా భర్త తనని చులకనగా చూస్తే ఇంట్లో అందరికీ లోకువే కదా అనుకుంది మాధవి. ఇరవై రెండు సంవత్సరాలకే ముగ్గురు బిడ్డలకు తల్లై ఇరవై రెండు సంవత్సరాలకే ముగ్గురు బిడ్డలకు తల్లై భర్త అత్త తోటికోడళ్ల వల్ల తను పడుతున్న కష్టాల్ని, బాధల్ని, అవమానాల్ని తల్లిదండ్రులతో చాలాసార్లు చెబుదామనుకుని చెబితే ఫలితం ఉండదని విరమించుకుంది మాధవి. తమ ఊరు అగ్రహారం. పరువు ప్రతిష్టలకే విలువిచ్చేవాళ్లు తల్లిదండ్రులు. తన బాధలన్నింటినీ తన మనసులోనే దాచుకుని పైకి నవ్వుతూ బతుకుతోంది మాధవి. తన కూతురు భాగ్యవంతురాలు, తన భర్త పిల్లలతో సంతోషంగా ఉంటుందని వాళ్ళు సంతోషపడేవాళ్ళు. ఆ మాటే తరచూ అందరితో చెప్పుకునేవాళ్ళు. కన్నవాళ్ల సంతోషం చాలు అనుకునేది మాధవి.
మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు నవ్వినందుకు అన్న సామెతలాగా మాధవికి ఇంట్లో వాళ్ళందరి ముందు ఇష్టం వచ్చినట్లు తనని భర్త కొడుతూ బూతులు తిడుతూ ఉంటే వాళ్ళంతా చూస్తున్నారనే అవమాన భారం ఎక్కువయ్యేది. వాటన్నిటినీ తన పిల్లల కోసం భరిస్తోంది. అత్తగారు ప్రతిదానికి మావాడు తల్లిచాటు బిడ్డ, నా మాటే వాడికి వేదం అనేది. ముగ్గురు బిడ్డల తండ్రి అయినా ఇంకా తల్లిచాటు బిడ్డ అంటుందేంటో అనుకునేది మనస్సులో మాధవి. విద్యకి ఎనిమిదవ సంవత్సరం రాగానే ఆ పాపకు పెళ్లి చేయాలనే ఒత్తిడి అత్తవారింట్లో మాధవికి ఎదురైంది. అష్టవర్షాత్ భవేత్ కన్యా అనే సాంప్రదాయం ప్రకారం విద్యకు పెళ్లి చేయాలని ఇంట్లో అందరూ చెబితే శరత్ అన్నలు సంబంధాలు వెతికారు. విద్యకి కొన్ని సంబంధాలు కూడా వచ్చాయి. నిజంగానే ఇంట్లో అందరూ ఏకమై విద్యకు ఇంత చిన్న వయసులోనే పెళ్లి చేసి ఆమె బంగారు భవిష్యత్తును నాశనం చేస్తున్నారు అనే దిగులు ఏర్పడింది మాధవికి. తను ఎలాగైనా ఇది జరగకుండా చేయాలి. తనకెలాగూ తల్లిదండ్రులు బలవంతంగా పెళ్లి చేశారు. తన భవిష్యత్తు ఎలాగూ నాశనమైంది. ఇక తన బిడ్డల భవిష్యత్తున్నా బాగుండాలి. తన బిడ్డలు చక్కగా చదువుకొని మంచిగా వృత్తిలోకి రావాలి అనే తలంపుతో ఆ దిశగా ఆలోచన చేసి తన తల్లిదండ్రులకు మరికొంతమంది సమీప బంధువులకు తన సమస్యని చెప్పి ఎలాగైనా విద్యకు పెళ్లి ప్రయత్నాలు జరగకుండా చూడాలని వేడుకొంది మాధవి. వాళ్ళు వచ్చి అత్తారింట్లోని అందరితో శరత్తో బాల్య వివాహాలు చట్టరీత్యా చాలా నేరం, కాదని మీరు ఆ పసిదానికి పెళ్లి చేస్తే మేమంతా పోలీసు కేసు పెడతాం, మీకు జైలు శిక్ష పడుతుంది, అనవసరంగా కుటుంబాన్ని అల్లరిపాలు చేసుకోవద్దు, బంగారం లాంటి పిల్లల భవిష్యత్తును పెళ్లి పేరుతో నాశనం చేయొద్దు, కాలం మారింది, కాలంతో పాటు పద్ధతులు కూడా మారాయి అని వాళ్లకు హితబోధ చేశారు. పోలీసులు జైళ్లు అనేసరికి అత్త భర్త బావగారులు కాస్త వెనుకంజ వేశారు. ఇక విద్యకు పెళ్లి చేసే ప్రయత్నాన్ని వాడు విరమించుకున్నారు. మాధవి సంతోషంగా మనస్సులోనే ఆ భగవంతుడికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ సంఘటన వల్ల ఆ ఇంట్లో మిగిలిన ఆడపిల్లలకు చిన్న వయసులో పెళ్లి చేసే ఆలోచనలు మారాయి. కొన్ని సంవత్సరాల తర్వాత బావగారుల కూతుళ్ల పెళ్లిళ్ళు అయ్యాయి. ఆ ఫంక్షన్లో పెళ్లి చాకిరీ, పెళ్లి హడావిడి అంతా మాధవిపైనే పడింది. వాళ్లకి ఇల్లరికం అల్లుళ్ళు వచ్చాక మాధవికి చాకిరీ ఇంకా ఎక్కువైంది. వాళ్ల పొరుళ్ళు అయి మనవాళ్లు వచ్చాక మామగారు పోయే ముందు వ్రాసిన ఆస్తి పంపకాల వీలునామాలు ఇప్పుడు బయటపడ్డాయి. మీకు ఈ ఇంట్లో భాగం లేదు, మీరు వెళ్ళొచ్చు అని ప్రతిరోజు పెద్ద తోడికోడలు మాధవిని సాధిస్తూ ఉంటే అత్తగారు వింటూ ఊరుకునేది కానీ పెద్ద కోడలు ఏమాత్రం వారించేది కాదు. తోటికోడలు ఆ ఇంట్లో ప్రతి వస్తువు తమదే అన్నట్లు ప్రవర్తించేది. ఆఖరికి తను తన పిల్లలు తినేందుకు కూడా సమంగా ఉండేది కాదు.
తాము పస్తులతో ఎన్ని రోజులు గడిపారో మాధవికి మాత్రమే తెలుసు. ఆ పసికందులకు ఇవేమీ అర్థం కాక అమాయకమైన కళ్ళతో చూస్తూ తమ తల్లి పమిడి చెంగులో ముఖం దాచుకుని ఏడ్చేవాళ్ళు. వాళ్ళని దగ్గరికి తీసుకుని గుండెలకు హత్తుకొని ప్రేమతో ఓదార్చి వాళ్లకు ఏదో విధంగా వండి వాళ్ళ ఆకలిని తీర్చేది మాధవి. తనకు ఏం చేయాలో, ఆ ఇంట్లో ఎలా ఉండాలో, ఎవరిని అడగాలో, అడిగితే ఏం గొడవవుతుందో అర్థం కాని స్థితిలో ఉండేది మాధవి. ఇవన్నీ తన భర్త చూసుకోవాలి. కానీ ఆయనకు బయట ఆడవాళ్లతో తిరుగుళ్లతోనే సరిపోయేది. కాలం గడిచిపోతోంది. కొన్నాళ్లకు శరత్ వాళ్ళు తనకు వచ్చిన కాస్త వాటను తీసుకుని వేరే చోట ఇంటిని కొని భార్యా పిల్లలతో అందులోకి వెళ్ళాడు. ఆ గృహప్రవేశం ఫంక్షన్ రోజుకి అందర్నీ పిలిచి చక్కగా చేసుకున్నారు. ఆ రోజున భోజనాలయ్యాక మాధవి తల్లిదండ్రుల్ని శరత్ తల్లి కావాలనే వాళ్ళని చాలా అవమానించింది. ఏమీ చేయలేని నిస్సహాయురాలై చాలా బాధపడింది మాధవి. మాధవి కోసం అవమాన భారాన్ని దిగమింగుకున్నారు కమలమ్మ దంపతులు. ఆ తర్వాత శరత్ తల్లి మాధవి వాళ్ళ వద్ద తన జీవితాన్ని సంతోషంగా వెళ్లదీసుకుంది. స్వతహాగా పెద్దల యందు వినయ విధేయురాలైన మాధవి తన అత్తగారికి మానవత్వంతో సేవలు చేసింది. కొన్నేళ్ల తర్వాత శరత్ తల్లి రోగంతో కాలం చేసింది. రోజులు గడుస్తున్నాయి. మాధవి ముగ్గురు పిల్లలు మంచి మార్కులతో స్కూలు చదువుల్ని పూర్తి చేసుకుని కాలేజీల్లో చేరి చక్కగా చదువుకుంటున్నారు. రెండేళ్ల తర్వాత ఇంటర్లో మంచి ర్యాంకులతో పాసై స్కాలర్షిప్తో ఇంజనీరింగ్లో చేరారు. మాధవి కూడా చదువు మీద ఆమెతో ఇష్టం కనుక తల్లిదండ్రుల సహాయంతో ప్రైవేట్గా బీకామ్ని పూర్తి చేసింది. పిల్లలతో పాటు తను సంగీతాన్ని నేర్చుకుంది. సిటీలో అన్ని కాంపిటీషన్లకు, హైదరాబాద్కు, టీవీలలో సంగీతం షోలకి పిల్లల్ని శ్రద్ధగా తీసుకెళ్లి వాళ్ళని అన్ని విధాలా ప్రోత్సహించేది. వాళ్ళు అన్నింటా ప్రతిభావంతులై మంచి ప్రశంసలు పొందుతూ విజేతలై బహుమతులను తెచ్చుకునేవారు. వాళ్లలో తనని చూసుకుని మరింత మురిసిపోయేది మాధవి. చదువంటే ప్రాణంతో మరొక ఆరేళ్లలో ఎస్డిఎల్సి ద్వారా ఎంఏ తెలుగు, ఎంఏ సంస్కృతం, ఎంఏ ఇంగ్లీష్ చదివి ప్రథమ శ్రేణిలో పాస్ అయింది మాధవి. ఎవరి సాయం లేకుండా ఉస్మానియా యూనివర్సిటీలో పీహెచ్డీ పరీక్ష కోసం టీసెట్, నెట్ పరీక్షలను కష్టపడి రాసి పీహెచ్డీలో ఎంట్రన్స్ రాసి అందులో చేరేందుకు అర్హతలు పొందింది మాధవి. ఇదంతా ఆ వాగ్దేవి దయ, తన తల్లిదండ్రుల, గురువుల ఆశీస్సులు, పిల్లల ప్రోత్సాహం అని ఎప్పుడూ సంబరపడుతూ ఉంటుంది మాధవి. పీహెచ్డీలో చేరడానికి భర్త ఎదురు తిరిగి విపరీతంగా తనను హింసించడంతో ఇక పీహెచ్డీ చేసి డాక్టరేట్ పొందాలనే తన మనోభీష్టాన్ని మనసులోనే అదుముకుంది మాధవి. ఇంతవరకు తన చదువులో వీసమంతైనా భర్త సాయం తనకు ఏనాడూ లేకపోయినా అతి కష్టం మీద ఎలాగోలా చదవగలిగి ఫస్ట్ క్లాసులను పొంది తనకు ఇంతే ప్రాప్తం అనుకుని తన మనసుకు పదే పదే సర్ది చెప్పుకుంది మాధవి.
ఇంకా ఉంది మాధవి పెద్ద కథ చివరి భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.